ఉన్నటువంటి రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రోటరీ క్లబ్ కొండలరావు గారు, బాలాజీ గారు, మిగతా సాంబశివరావు గారు, మిగతా మిత్రులందరూ, మేయర్ గారు మేయర్ గారు, అదేవిధంగా సీడ్ కార్పొరేషన్ చైర్మన్ గారు రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా రాయల నాగేశ్వరరావు గారు, దుర్గా ప్రసాద్ గారు, సీతారాములు గారు, సౌజన్య గారు, ఇంకా మురళి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్ గారు, మిగతా పెద్దలందరూ నమస్కారం. ఈ రోజున మొన్న మరి అకాలంగా వచ్చినటువంటి వర్షాలతోని మున్నేరు మరి ఉధృతంగా ప్రవహించి ఎప్పుడూ లేనటువంటి పరిస్థితిలో ఎప్పుడూ 20-25 అడుగులు వచ్చినటువంటి 36 అడుగుల చిల్లర వచ్చి అనేక మంది ఆస్తులు కోల్పోయినటువంటి నిరాశలైనటువంటి ఇక్కడ ప్రజలకు అనేక స్వచ్ఛంద సంస్థలు ఇటు పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి చేశారు, ప్రభుత్వం నుంచి చేశాం, వ్యక్తిగతంగా చాలా మంది సాయం చేశారు. మరి మంత్రి గారు ఇక్కడ శాసనసభ్యుడు గారు కాబట్టి వారు కూడా సొంతంగా వారికి తెలిసినటువంటి వారి ద్వారా కూడా చాలా మంది స్వచ్ఛందంగా చేశారు. అందులో భాగంగా రోటరీ వాళ్ళు కూడా ఈ రోజు మొన్న కార్యక్రమం అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ రోజేమో మరి ఇలా ఆటో వర్కర్స్ కి వీరికి మరి నిత్యావసర సరుకులు పంపించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇంకా పెద్ద ఎత్తున మరి మన సీడ్ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా ఉదార భావంతో వారు చైర్మన్ ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా ఇప్పుడు కవిరాజ్ నగర్ లో సుమారుగా 2 లక్షల రూపాయలతోని వారు కొన్ని వస్తువులు తీసుకొచ్చి అక్కడ పంపిణీ చేసి ఇక్కడికి వచ్చారు. అందుకని వారికి మన తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లే చాలా మంది ఎక్కడెక్కడి నుంచో మరి ఎన్ఆర్ఐలు కూడా చాలా మంది వచ్చారు. ఇప్పుడు ఇక్కడే ఉన్నారు చైతన్య ఫౌండేషన్ వాళ్ళు కూడా దీని తర్వాత మంత్రి గారు దాన్ని కూడా ప్రారంభిస్తారు. వారు కూడా కొంత చేయూత ఇచ్చారు, ఎన్ఆర్ఐలు వాళ్ళు కొంత చేస్తూ ఉన్నారు. అందుకని ఎంత చేసినా జరిగినటువంటి నష్టాన్ని మనం పూర్తి చేయటువంటిది కాదు. ఎంతంత నిరాశలైపోయి ఓన్లీ కట్టుబట్టలతో బయటకు వచ్చారు, వస్తువులన్నీ పోయినాయి. కాబట్టి ఇంకా ఉదారంగా ఎవరైతే సహాయం చేయదలుచుకున్నారో వారందరూ కూడా వారికి మరి మనోధైర్యం కల్పించి మళ్ళీ మామూలు జనజీవన జీవనంలో మళ్ళీ వాళ్ళ కార్యక్రమం చేసుకునేదాకా మనందరం కూడా అండగుండాలని ఈ రోజు రోటరీ గారి క్లబ్ నుంచి మరి కొండలరావు గారు వాళ్ళ బృందం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుని సెలవు. Thank you.